Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
నిజం వస్తే మరి చూసినావా? అట్లుంటే నిజం పవర్. అభ్యర్థులు ఫోటో కూడా కొట్టారు దిగాల.
అలాగే సదానందం గారు ఓడిపోయినందుకు బాధ వేస్తుంది. ఎందుకంటే ఇటు బాధ, అలాగే సదానందం గారు ఓడిపోయినందుకు బాధ వేస్తుంది. ఎందుకంటే ఇటు బాధ.
పట్టణ వెండి బంగారు వర్తక సంఘ ఎలక్షన్లు జరిగినవి. దానిలో భాగంగా పట్టణ వెండి బంగారు వర్తక గౌరవ సంఘ సభ్యులు మరి ఈరోజు నాకు ఈ విజయాన్ని వాళ్ళకు అంకితం చేస్తున్న పట్టణ వెండి బంగారు వర్తక సంఘ సభ్యులకు అందరికీ 90 మందికి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను. ఎటువంటి రాగద్వేషాలు లేకుండా ఈ 90 మందితో కలిసి నేను సామాజిక కార్యక్రమంలో పాల్గొంటూ సభ్యుల సంక్షేమానికి కృషి చేస్తానని నా సోదరుడు దేవరకొండ రాజు సోదరుడు తన కృషి, తన టీం కృషి, మా లెజెండ్స్ 10th batch 87, 88 batch వారి కృషి, నా మిత్రులు స్వర్ణకార సోదరులు, వెండి బంగారు వర్తక సంఘ సోదరులు అందరూ నన్ను దీవించి, వాకర్స్ అసోసియేషన్ అందరూ నన్ను వాకింగ్ బెస్టీస్ తరఫున వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇక ముందు నుంచి కూడా ఎటువంటి కోపతాపాలు లేకుండా మీ అందరితో కలిసి పనిచేస్తూ ఇక ముందు ఇంకా నాకేమైనా తెలియని విషయాలు ఉన్నా కూడా సభ్యుల సలహా సూచన మేరకు గౌరవ పెద్దలు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల స్థాయి నాయకులు అందరి సూచనల మేరకే సభ్యుల సంక్షేమానికి కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ విజయాన్ని అందించిన సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జై విశ్వకర్మ.